పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా కానీ చూసినట్లయితే చాలా పనులు చేస్తున్నారు. ఆయన గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఏజెన్సీ ప్రాంతాలు సందర్శించకుండా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఏమైపోతున్నారో దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్నప్పటికి కూడా ఏనాడు తొంగి చూడని వైసీపీ నాయకులకి అన్నిటికీ తెగించి ఏవైనా పర్వాలేదు, ప్రజల కష్టాలు నేను చూసి అక్కడ పరిస్థితులన్నీ పరిశీలించి వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాలని చెప్పి వెళ్ళిన మా నాయకుడు ఎక్కడ ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుని ఐదేళ్లు బయటకు రాని మీ నాయకుడు ఎక్కడా అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. వందల కోట్ల ఆదాయం వచ్చే సినిమా రంగాన్ని పక్కన పెట్టి నిరంతరం ప్రజాసేవలో ఉంటూ ప్రజల కోసం నిరంతరం తప్పిస్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ? ఎప్పుడు ఐదేళ్లు కూడా ఇంట్లోనే కూర్చుని బయటికి రాకుండా కుట్రలో కుతంత్రాలు, ఉద్యోగస్తులు ఏం చేస్తున్నారో ప్రజలు ఏమైపోయారో తెలియకుండా చంటి పిల్లోడు బటన్ నొక్కినట్టుగా ఏదో బటన్ పట్టుకెళ్తే అక్కడ పనిచేసినా పని చేయకపోయినా బటన్ నొక్కినాక ఈ యొక్క ప్రస్తుత పులివెందుల శాసనసభ్యుడు ఎక్కడా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈయన ఎవడో కోనుకుసుకా గొట్టంగాడు ఏదో మాట్లాడితే ప్రజలు పట్టించుకునే పరిస్థితిలో లేరు.